ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండవ అధ్యాయము 18వ పద్యము. అంతవంత ఇమే దేహా నిత్యాసోక్తః శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. అంతవంతః అంతము కలిగి ఉన్న నశించిపోయేవి, ఇమే ఇవి, దేహ భౌతిక శరీరములు, నిత్యస్య ఎప్పటికీ ఉండే, ఉక్తః చెప్పబడినవి, శరీరిణః దేహమునందు నా జీవాత్మ, అనాశినః నాశనరహితమైనది, అప్రమేయస్య అపరిమితమైన, కోవల శక్యము కానిది, తస్మాత్ కాబట్టి, యుధస్వ యుద్ధము చేయుము, భారత భరతవంశీయుడా అర్జున. ఈ భౌతిక శరీరము మాత్రమే నశించునది. అందున్న జీవాత్మ నాశనరహితమైనది, కొలవ శక్యము కానిది మరియు నిత్య శాశ్వతమైనది. కావున ఓ భరతవంశీయుడా, యుద్ధము చేయుము. స్థూల శరీరము యథార్థముగా మట్టితో తయారైనదే. మట్టియే కూరగాయలుగా, ఫలములుగా, ధాన్యముగా, పప్పు దినుసులుగా మరియు గడ్డిగా మారుతుంది. ఆవులు గడ్డి మేసి పాలను ఉత్పత్తి చేస్తాయి. మనము మనుష్యులము ఈ ఖాద్య పదార్థములన్నీ భుజించగా అవి మన శరీరముగా మారుతాయి. కాబట్టి శరీరము మట్టితో తయారైందని అనటంలో అతిశయోక్తి లేదు. మరణ సమయంలో ఆత్మ వెళ్ళిపోయిన తరువాత శరీరము మూడు రకములుగా అంతమవ్వవచ్చు. క్రిమి, విద్ లేదా భస్మ. అది కాల్చివేయబడితే అప్పుడు అది భస్మముగా మారి మట్టిగా అయిపోతుంది. లేదా అది పాతిపెట్టబడితే అప్పుడు క్రిమికీటకాలు దాన్ని తిని మళ్ళీ మట్టిగా మారుస్తాయి. లేదా అది నదిలో విసిరివేయబడవచ్చు. అప్పుడు నీటి సముద్ర ప్రాణులు దాన్ని తమ ఆహారంగా చేసుకుని వ్యర్థంగా విసర్జిస్తాయి. అది చిట్ట చివరికి సముద్ర గర్భంలో మట్టిలో కలిసిపోతుంది. ఈ ప్రకారము జగత్తులో మట్టి ఒక అద్భుతమైన పరిణామ చక్రానికి లోనవుతుంది. అది ఖాద్య పదార్థాలుగా మారుతుంది. శరీరము ఆ ఖాద్య పదార్థాలతో తయారవుతుంది. మరలా ఈ శరీరాలు తిరిగి మట్టిలోనికే చేరుతాయి. నీవు మట్టివే కనుక నీవు తిరిగి మట్టిలోకే తిరిగి చేరుకుందువు. ఈ వాక్యము భౌతిక శరీరాన్ని ఉద్దేశించినది. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెప్తున్నాడు. ఆ భౌతిక శరీరంలోన నిత్యమైన నాశనరహితమైన అస్తిత్వం ఒకటి ఉన్నది. అది మట్టితో చేయబడలేదు. అది ఏ దివ్య జీవాత్మ, నిజమైన నేను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.